హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఈరోజు కంప్లీట్గా అన్ని జార్జెట్ శారీసే అండి నేను చేస్తున్నటువంటి వర్క్. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి శారీ మల్టిపుల్ కలర్ కదా. ఈ శారీ ఒకదానికొకటి అంటకుండా కలర్ అనేది ఎలా చేస్తాను అనేది నేను మీకు ఇక్కడ వీడియోలో షేర్ చేయబోతున్నాను అనమాట. సో మీరు చూసారుగా, నేను కుచ్చిళ్ళు అనేవి ఫాల్ దగ్గర నుంచి వేసుకున్నాను. మనం కుచ్చిళ్ళు పోసుకున్నట్టుగా పోసుకొని first pink సై పింక్ కలర్ సైడు నేను మొత్తం డిప్ చేశాను. నేను ఆ శారీకి ఎంత క్వాంటిటీ అయితే కావాలో గంజి అనేది అంతే క్వాంటిటీ తీసుకున్నానండి. మనం ఇలాంటి వెడల్పు టబ్బులో కనుక మనం గంజి పెట్టుకుంటే ఏంటంటే ఒకదాని కలర్ ఇంకొకటి అంటకుండా ఉండే ఛాన్స్ ఉంటుందండి. సో నేను చూడండి పింక్ కలర్ వైపు పెట్టేసుకున్నాక అది స్పిన్ చేస్తూ బ్లూ కలర్ని అప్పుడు మళ్ళీ టబ్బులోకి వదిలాను అనమాట శారీని. చూడండి, మిగిలినదంతా కూడా లాస్ట్ ఎండింగ్లో ఉన్న బ్లూ కలర్ దానికి నేను ఇక్కడ గంజి అనేది డిప్ చేస్తున్నాను. ఇక్కడ మీకు కొద్దిగా శారీ అనేది పిండి చూపిస్తాను చూడండి. ఆ డార్క్ బ్లూ కలర్ అనేది పోతుంది కదా, అలాగే పింక్ దగ్గర కూడా పిండి చూపిస్తాను చూడండి కొద్దిగా. చూడండి, చూసారా ఎట్లా పోతుందో. జస్ట్ మీకు ఆ కలర్ అనేది లాస్ అవుతుందా లేదా అని చూపించడానికి చూపించానండి అలా గట్టిగా పిండి, లేకపోతే మనకి పర్ఫెక్ట్గా అది అనేది సరిపోతుంది. సో ఆరేసుకోవడం కూడా ఇలాగ నీట్గా ఆరేసుకోవాలి. ఫాలు కిందకి ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే మనకి ఫాల్ దగ్గర కొంచెం తడి ఎక్కువగా ఉన్న కలర్ ఏమన్నా లీక్ అయ్యేది ఉంటే ఒకదానికొకటి అంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఫాల్ అనేది కిందకి వేసుకుంటే శారీ బరువు ఉంటుంది. మనం ఫాల్ని కూడా మంచిగా నీట్గా ఐరన్ అప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. సో ఈరోజు జార్జెట్ శారీస్ కాబట్టి మనకి ఈ జార్జెట్ శారీస్ అనేవి క్రాస్ వస్తూ ఉంటాయి కదా, అలా శారీ అనేది క్రాస్ రాకుండా ఉండడానికి ముందుగా మనం శారీస్ రోలింగ్ మిషన్లో పెట్టేటప్పుడు ఇలా ప్రాసెస్ అనేది చేసుకోవాలండి. ఏంటంటే మనం కరెక్ట్గా అంచులన్నీ కరెక్ట్గా పెట్టేసుకుంటే శారీ ఐరనింగ్ అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, క్రాస్ అనేది ఎక్కువగా రాకుండా ఉంటుందండి. మీకు ఇక్కడ శారీని కూడా రోలింగ్ మిషన్లో పెట్టి చూపిస్తాను చూడండి. మనకి క్రాస్ అనేది రాలేదు, చాలా లిటిల్ బిట్గా అంటే జస్ట్ నార్మల్గా వచ్చిందండి కొంచెం. సో ఇది కొద్దిగా అంటే ఏం కాదు, ఎక్కువగా రాకుండా ఉండడానికండి నేను అలా చూపించింది. చూడండి శారీ అనేది ఎంత ఫినిషింగ్ వస్తుందో కదా. సో ఈ శారీకి మనం గంజి పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు మనం ఫినిషింగ్ ఇవ్వాలి. అంత షైనింగ్ ఎలా వస్తుందంటే నేను వాటర్ పాలిష్ అనేది నేను శారీకి స్ప్రే చేశాను అనమాట. మనం మినరల్ వాటర్లో షైనింగ్ ఆయిల్ అనేది కలుపుకొనేసి మిక్స్ చేసేసుకొని శారీస్ మీద స్ప్రే చేసుకొని ఇలా శారీస్ అన్ని రోల్ ప్రెస్ అనేది చేశానండి. చూసారా శారీస్ అన్నీ ఎంత షైనింగ్గా నీట్గా ఉన్నాయో, లుక్ కూడా చాలా బాగా వచ్చిందండి. శారీస్ అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టానండి శారీస్ అన్నీ కూడా. ఈరోజు నా వర్క్ వచ్చేసి ఇదండి, కంప్లీట్ జార్జెట్ శారీస్. ఒకదానికొకటి కలర్ అనేది పోకుండా అంటకుండా చాలా నీట్గా క్లీన్గా చేశానండి. మీరు కూడా ఇంట్లో కనుక గంజి పెట్టుకునేటప్పుడు ఇలాంటి జార్జెట్ శారీస్ ఉన్నప్పుడు ఇంట్లో కూడా మీరు వాష్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మీరు అలాగే మన కుర్చీలు పోసుకున్నట్టుగా పెట్టేసుకొని శారీస్ని ఆరేసుకోండి. వాటర్ ఎమ్మటే కొద్దిగా స్పిన్ చేసేసుకొని ఎమ్మటే అట్లా ఆరేసుకుంటే మీకు ఒకదానికొకటి కలర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది, కలర్ అనేది ఒకదానికొకటి అంటకుండా ఉంటుందండి. గంజి పెట్టుకునే ప్రాసెస్ కూడా చూపించాను కదా, సేమ్ మీరు ఇంట్లో పెట్టుకునేటట్టయితే సేమ్ యాజ్ it is అలాగే పెట్టేసుకోండి ఒకదానికొకటి, అప్పుడు మీకు కలర్ అనేది అంటకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చేసినటువంటి ఆల్మోస్ట్ ఒకటో రెండో జస్ట్ నార్మల్ ఉన్నాయండి, మిగతా అన్ని మల్టిపుల్ కలరే ఉన్నాయి శారీస్ అనేవి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే వీడియోలో ఇదండి ఈరోజు నా వర్క్ అనేది.
వస్తామని నేను చెప్పి ఏదో ఒకటి తీయాలా పోయి రావాలి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవన్నీ రోలింగ్ సారీస్.
Thank you for watching అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you. Thank you for watching. Keep smiling. Bye bye.